అందరికీ నమస్తే అండి యాంకర్ శ్యామలాని అధికార ప్రతినిధిగా ప్రకటించేదా లేదో అప్పుడే డ్యూటీ ఎక్కేసింది జగన్మోహన్ రెడ్డి భజన మామూలు భా జగన్మోహన్ రెడ్డి అంట కార్యకర్తలకి ప్రజలకి విపరీతమైన సహాయం చేసేటంటే చెప్పుకోలేదు ఒకసారి ఏం మాట్లాడుతుందో చూస్తుంటామండి ప్రజలకు సాయం చేసే విషయంలో మాజీ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి గురించి పిల్లికి కూడా ఎప్పుడు బిచ్చం వేయని తండ్రి కొడుకులు గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు నొక్కులు చూస్తుంటే అవ్వాలో ఎడవాలో అద్దకాని పరిస్థితి రెండెకరా జగన్మోహన్ రెడ్డి ఏడు పిల్లికి ఈ నీ సంగతి చెప్పుకోవాలి వరకు వస్తే మనం ఏం చేస్తాం మన మన వ్యాపారం ఏంటి అన్ని డాలర్ లోన్ అని చెప్పేసి చెప్తారు అక్కడ దాకా ఒక ఇంకా మాట్లాడుతున్నాం మాట్లాడుతున్నాం నుంచి రెండు లక్షల కోట్లకి పైగా సంపాదించుకున్న చంద్రబాబు చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు సన్నాయి నొక్కులు చూస్తుంటే అవ్వాలు ఎడవాలో అర్థం కాని పరిస్థితి రెండు ఎకరాల నుంచి రెండు లక్షల కోట్లకి పైగా సంపాదించుకున్న చంద్రబాబు నాయుడు గారి సుదీర్ఘ రాజకీయ జీవితంలో ఆయన ఇదే పత్తికోవాలంటే ఎంత ఒక సాగుతుంటారు ప్రతి వాళ్ళ సమానం పడితే సేమ్ అలాంటి మాటలు మాట్లాడుతున్నావు కూడా రెండు వేల నాలుగు ముందు జగన్మోహన్ రెడ్డి ఆస్తి ఎంత వైఎస్ కుటుంబం ఆస్తి అంత జగన్మోహన్ రెడ్డి ఎంపీగా పోటీ చేసినప్పుడు తన అప్పటి బిట్లో ఉన్న ఆస్తి తొమ్మిది లక్షలు ఇవాళ ఎంత ఎంతమ్మా ఎలా కొన్ని లక్షల కోట్ల రూపాయలు ఎక్కడి నుంచి వచ్చేసి ఎలా సంపాదించేశాడు జగన్మోహన్ రెడ్డి రాళ్ళు కొట్టాడా రపలు కొట్టాడా తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకోండి కదా దోచేత్తా మీరు అడుగుతున్నారు కదా చంద్రబాబు నాయుడు గారు రెండెకరాల నుంచి ఇంత ఎలా సంపాదించాడని చెప్పేసి అని అది అడిగినప్పుడు ఇదిగో జగన్మోహన్ రెడ్డి రెండు వేల నాలుగుకు ముందు వాళ్ళ కుటుంబ పరిస్థితి ఇది వాళ్ళ ఆర్థిక పరిస్థితి ఎంత జగన్మోహన్ రెడ్డి తొలిసారి ఎంపీగా పోటీ చేసినప్పుడు తన ఆస్తి వివరాలు అప్పటి వీటిలో మనం పొందుపడుతారు కదా అప్పుడు తొమ్మిది లక్షల రూపాయలు ఇగో ఇలా సంపాదించాడు మగుడు పిల్లలు కంపెనీలో పనిచేశారనో పరిశ్రమల్లో పనిచేశారనో రాళ్ళు కొట్టారనో రప్పలు కొట్టారనో అడుకు దింగారనో ఇలాంటివి ఉంటాయి కదా అడుగుతన సంపాదించడం ఏదో ఒకటి ఉంటుంది కదా దాన్ని సేపితే బాగుంటుంది దాన్ని చేపకుండా ప్రచప్రచ మాటలు మాట్లాడితే ఇలాగ ఉంటుంది అప్పుడు డ్యూటీ ఎక్కేసే అప్పుడైనా ఆయన ఎంతమందికి సహాయపడ్డారు అనేటువంటి ఒక విషయాన్ని ఒక్కసారి వివరిస్తే ప్రజలు కూడా తెలుసుకుంటారు ప్లీజ్ వరద బాధితులకు కానీ ఇప్పటి వరకు ప్రజలకి జగన్మోహన్ రెడ్డి గారు ఏం సాయం చేశారు అని మాట్లాడుతున్న సుడో మేధావులందరూ దయచేసి కనులు తెరిచి చూడండి చెవులు రిక్కలు విరుచుకుని వినండి చెప్పు నువ్వు టీపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మీ పార్టీ గుండాలు రాష్ట్రంలోని వైఎస్ఆర్ నేతలు కార్యకర్తలపై హత్యలు ఆస్తి విధ్వంసాలు దాడులు చేశారు ఈ విషయం మీకు కూడా తెలుసు కదండి ఈ క్రమంలో గాయపడ్డ నష్టపోయిన రెండు వందల మందికి పైగా బాధిత కుటుంబాలకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సాయాన్ని అందజేశారు అలాగే ఎంత రెండు వందల కుటుంబాలకే వైఎస్ జగన్మోహన్ రెడ్డి అందించాడట ఎంత ఇచ్చాడు కుటుంబానికి లక్షో రెండు లక్షలో పదివేలు ఐదు వేలు చెప్తే నేను జగన్మోహన్ రెడ్డి మీద జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా వీడియోలు చేయడం మానేస్తాను చెప్పగలవా చేపలు ఇవంతా సూర్య పిల్లికి పిచ్చం పెట్టాడు పది రూపాయలు తీడు పది రూపాయలు ఎవరికి దానం చేయడు ఎంగిలి చేత కాకిన తోలడు ఎక్కడో రెండు వందల కుటుంబాలకి సహాయం చేసేసాడంట ఇప్పుడు వాళ్ళ చేత మనం వైసీపీ కార్యకర్తల చేత మనం ఇవాళ కూడా గగ్గోలు పెట్టేస్తారు సోషల్ మీడియాలో కార్యకర్తలు ఆదుకోండు కార్యకర్తలు ఆదుకోండు నారా లోకేష్ గారిని చూసి నేర్చుకోండి నారా లోకేష్ గారు ఏ కార్యకర్తకి చిన్న కష్టం వచ్చినా ట్విట్టర్లో పోస్ట్ చేసిన నిమిషాల వ్యవస్థలో స్పందించి ఆ సమస్య ఆ సమస్యకి పరిష్కారం చూస్తారైనా ఎంతో కొంత ఆర్థికంగా సహాయం అందిస్తారో నివా మీ కార్యకర్తలే చెప్తారు నారా లోకేష్ గారు గురించి కార్యకర్తలకు సహాయపడిన విషయంలో కానీ ఏ విషయంలో అయినా సరే నారా లోకేష్ గారు చూసి నేర్చుకోవాలని చెప్పేసి వైసీపీ కార్యకర్తలే మాట్లాడతారు జగన్మోహన్ రెడ్డి కిందికి పెట్టి వెళ్ళి అని చెప్పేసి వైసీపీ కార్యకర్తలు చెప్తారు మేము చెప్పా అవసరం లేదు అప్పుడే డ్యూటీ అయితే స్పెసిఫిక్స్ మాట్లాడదు ఇటీవల విశాఖపట్నంలోని ఒక ఫార్మా కంపెనీలో జరిగిన పేరుల్లో పదిహేడు మంది చనిపోతే ఒక్కొక్క కుటుంబానికి ఐదు లక్షల రూపాయలు చెప్పున జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వడం జరిగింది ఎంతో కొడతా నేను చెప్పిచ్చి కొడతారు ఒక్కొక్క కుటుంబానికి ఐదు లక్షల రూపాయలు చెప్పిన జగన్మోహన్ ఇచ్చాడు ఇచ్చాడా ఎవరికి ఇచ్చేసాడు ఎవరికి చెప్తున్నాను అసలు ఎవరికి ఇచ్చాడు ఐదు ఐదు లక్షల రూపాయలు చెప్పున ఎప్పుడు ఇచ్చాడు ఎప్పుడు ప్రకటించాడు ర్రాన పని చేస్తుందండి అసలు అండి కనబడ ఇస్తే కనబడద్ది వార్తల్లో వచ్చుద్దండి అండి సాక్షి పత్రికలో కానీ సాక్షి టీవీలో కానీ చూపించండి పోనీ ఆ కనబడలేదా అండి కనబడదండి ఇత్తే కనబడుతుందండి ఇవ్వకుండా కనబడదండి మనకి మనం సొల్లు చెప్పేసుకుంటే కనబడదండి

జగన్మోహన్ రెడ్డి కోటి రూపాయలు ప్రకటించేసాడంట ఆ కోటి రూపాయలు ఎవరికి వాళ్ళకి కూడా ఎవరో కోటి రూపాయలు చూపించమని ఎవరికి ఇచ్చాడు ఏ రూపాయలు ఇచ్చాడు చూపించమను నాలుగు వాటర్ ప్యాకెట్లు నాలుగు పాలు ప్యాకెట్లు పంచేసి కోటి రూపాయలు అయిపోయాయి చెప్పేసి అని చేతులు తొలిపేసుకున్నారు ఎవరికి కూడా వాళ్ళకి నిత్యావసర దొరకలేని కూడా వీళ్ళే అందిస్తున్నారు అంట తీసుకుని ప్రజలకు తెలియదా ఎవరు అందిస్తున్నారు ఏంటో నిజంగా ఆ మాటను అక్కడికి వెళ్ళి గుడ్డున బాధ బాధిస్తారు నేను మహిళ అని కూడా చూడకుంటా నిజంగా చెప్తున్నాను ఇవే మాటలు అక్కడికి వెళ్ళి మాట్లాడితే కుక్కను కుట్టినట్టు కొడతారు ఓఎస్ జగన్మోహన్ రెడ్డి వాళ్ళకు కూడా మీకు పాలు పెరుగు నిత్యాస సరుకులన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి అందిస్తాడని చెప్పేసి అని మాట్లాడితే బాధ చేస్తారు మీరు చేసేరా దేకను కూడా దాకలా చుట్టం చూపు రెండు రోజులు వచ్చాడు రెండు సార్లు వచ్చాడు వెళ్ళిపోయాడు బెంగళూరు పారిపోయాడు అంతే ఏం చేశాడు మిగిలిన దాతలందరూ మిగిలిన దాతలు కూడా ఆగ్రహాలు ఇచ్చాడు కదా సహాయం అందించారు కదా వరద బాధితులకి ఏ రూపంలో ఇచ్చారు ఎలా అందించారు సీఎం రిలీఫ్ ఫండ్కి వెళ్ళి ముఖ్యమంత్రి గారిని కలిసి చెక్కుల రూపంలో సహాయం అందించారు సరే జగన్మోహన్ రెడ్డికి నామూసి అనుకుందాం కొని చంద్రబాబు నాయుడు గారిని చూడలేరు డైరెక్ట్గా చూడలేడు వెళ్ళి మాట్లాడి అంత సాహసం ధైర్యం చేయలేడు అంత ధైర్యం లేదు మీ పార్టీ నాయకుల చేత పంపించవచ్చు కదా ఒక చెక్కు ఒకటి రాసి ఇక వరద బాధితులకు సహాయం కింద నా తరఫున మా పార్టీ తరఫున కోడి రూపాయలు నేను ఎత్తనానని చెప్పేసి ఇవ్వచ్చు కాకపోతే ఇవ్వడట అలాగ ఇవ్వడట వీళ్ళ నాయకులు తిరిగే తిరుగుడికి జగన్మోహన్ రెడ్డి తిరిగే తిరుగుడికి అయిన ఖర్చు అంతా కూడా వరద బాధితుల కింద సహాయం చేసినట్టు వేసుకుంటారంట సిగ్గుపా కొద్దిగా ఎందుకు ఆడేదో పడేస్తున్నాడు ముష్టి అని చెప్పేసి ఎలా వచ్చి మరవడం కాకపోతే నీకైనా బుర్ర అయినా పని చేస్తుంది అసలు ఆడ పెద్ద దాత నువ్వు పెద్ద ఇది ఆడి భయం చేసేయను మనం సిగ్గుపడి పడిసామరా కొద్దిగా ఇంక డ్యూటీ ఎక్కాము ఇంక అక్కడితో పెట్టి ఆపి అప్పుడే డ్యూటీ ఎక్కేసింది అధికార ప్రతినిధి ఇప్పుడు ఇంత ముందులా కాదు ఇప్పుడు ఇప్పుడు నువ్వు వైసీపీ అధికార ప్రతినిధివి ఏది మాట్లాడినా వాస్తవాలు మాట్లాడరు వాస్తవాలు మాట మాట్లాడకపోతే ఇంత ముందుకన్నా ఘోరంగా ఉంటుంది ఇంత ముందు ఏదో అన్నామని చెప్పేసి ట్రోల్ చేసేది ఇప్పుడు కాదు ఆఫీషియల్గా తిడతారు నేను వేసుకుంటారు బాగా అది బాగా గుర్తుపెట్టుకోవాలమ్మా